ఇక్కడ బ్రతకడానికి కూడా అవకాశం లేకుండా ఉంది సార్. దయచేసి మాకు R&R package ఇవ్వాలని, మాకు పునరావాసం కల్పించాలని, మా యొక్క కాలనీ వాసుల బాధ మీరు అర్థం చేసుకొని మా కోసం మీరు పార్లమెంట్లో మాట్లాడారన్న. ఇంతవరకు ఏ లీడర్ కూడా మాట్లాడలేదు, పట్టించుకున్న నాదుడు కూడా లేడు. మా కోసం మీరు మాట్లాడినందుకు మా కాలనీ వాసుల తరఫున మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామన్నా. దయచేసి మాకు పునరావాసం కల్పించాలని ఈ కాలనీ వాసులందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
నేను మాతంగి కాలనీ ప్రజల నుంచి ఏదైతే రిక్వెస్ట్లు పంపించినారో, సజ్జద్ భాయ్ నాకు ఇమీడియట్గా ఫోన్ చేసి చాలా బర్నింగ్ ఇష్యూ అయిపోతుంది ఎన్టీపీసీ మీద, ప్రజలకు న్యాయం చేయాలి, R&R package కావాలి, ఇక్కడ పొల్యూషన్ ఇష్యూస్, మళ్ళీ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు, లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి నమ్మించి మళ్ళీ దానికి మళ్ళీ తర్వాత దానికి ఏం మాట్లాడతలేరని చెప్పి చాలా బాధతోటి దాని మీద మాట్లాడడం జరిగింది. ఈరోజు వారు నా మీద చూపించిన ప్రేమకి నాకు ధన్యవాదాలు. ఖచ్చితంగా నేను పార్లమెంట్లో ఎట్లయితే నేను పవర్ మినిస్టర్ తోటి మాట్లాడినానో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు నేను వారికి హామీ ఇస్తున్నాను.